Welcome to Lavanya's Lifestyle. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అంటే అసలు 2024లో మనకి సూర్యగ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే ముగింపు సమయం ఈరోజు మనం ఈ వీడియోలో చూసేద్దామండి. అలాగే ఈ సూర్యగ్రహణం మన ఇండియాలో కనిపిస్తుందా, ఇక నియమాలు ఏమైనా పాటించాలా అనే విషయం ఈరోజు మనం చూసేద్దాం. మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్ని కూడా మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక ఈరోజు మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం, పదండి ఫ్రెండ్స్. మొదటి సూర్యగ్రహణం 2024వ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం అసలు ఏ రోజు ఏర్పడుతుంది అంటే 8 ఏప్రిల్ 2024. 2024వ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ 8 సోమవారం నాడు ఏర్పడుతుంది. ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందా అంటే ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించట్లేదు. కాబట్టి సూతక కాలం దానిలో చెల్లదు. ఇక ఈ సూర్యగ్రహణం ఎక్కడెక్కడ ఏర్పడుతుందో ఇప్పుడు చూద్దాం. ఈ గ్రహణం మెక్సికో నుండి యునైటెడ్ స్టేట్స్ మరియు కెనడా, దక్షిణ పసిఫిక్ మహాసముద్రం మరియు ఉత్తర అమెరికా వరకు కనిపిస్తుంది. ఇది కాకుండా ఈ సూర్యగ్రహణం యొక్క కొంత భాగం కోస్టారికా, అరూబా, డొమినికా మరియు జమైకాలో కూడా కనిపిస్తుంది. ఇక ఈ సూర్యగ్రహణం ప్రారంభం, ముగింపు సమయాలు ఇప్పుడు మనం చూద్దాం. 2024వ సంవత్సరంలో ఏప్రిల్ 8 సోమవారం నాడు ఏర్పడే సూర్యగ్రహణ సమయ ప్రారంభం ఇప్పుడు చూద్దాం. అలాగే ముగింపు సమయం కూడా చూసేద్దాం. మొదటి సూర్యగ్రహణ సమయ ప్రారంభం ఏప్రిల్ 8న రాత్రి 9:12 నుండి ఈ గ్రహణ సమయం ప్రారంభమయ్యి 1:25 వరకు ఉంటుంది. అంటే ఈ సూర్యగ్రహణం ఏర్పడే మొత్తం సమయం 4 గంటల 39 నిమిషాల వరకు ఉంటుంది. ఇక చైత్ర మాసంలోని కృష్ణపక్షం అమావాస్య రోజున ఈ సూర్యగ్రహణం ప్రారంభమవుతుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణ సూతక కాలం 12 గంటల ముందు ప్రారంభమవుతుంది. అయితే ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందా అంటే ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించట్లేదు. ఇక నియమాలు ఏమైనా పాటించాలా అనే సందేహం ఉంటే నియమాలు కూడా పాటించాల్సిన అవసరం లేదు. ఇక ఈరోజు ఈ వీడియో ముగించేస్తున్నానండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.
Welcome to Lavanya's Lifestyle. ఎప్పటిలాగే ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఏంటి అంటే 2024వ సంవత్సరంలో అసలు చంద్రగ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే ముగింపు సమయం ఎప్పుడో ఈ రోజు మనం చూసేద్దాం. అలాగే 2024వ సంవత్సరంలో ఈ చంద్రగ్రహణం మన ఇండియాలో కనిపిస్తోందా, ఇక నియమాలు ఏమైనా పాటించాలా అనే విషయాలు కూడా ఈరోజు మనం చూసేద్దాం. మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్ని కూడా మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోస్ని బాగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. 2024వ సంవత్సరంలో ఏర్పడే తొలి చంద్రగ్రహణం మనకు సనాతన ధర్మాన్ని విశ్వసించే వారికి చంద్రగ్రహణం చాలా ముఖ్యమైనది. ప్రజలు చంద్రగ్రహణంలో సూతకం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. అసలు ఏం నియమాలు పాటించాలి, మన భారతదేశంలో కనిపిస్తుందా, ఇలాంటి సందేహాలు ఇప్పుడు మనం నివృత్తి చేసుకుందాం. 2024వ సంవత్సరం ప్రారంభమైంది. ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే ప్రశ్న అందరిలోనూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొత్త సంవత్సరంలో హోలీ రోజున మనకు 2024వ సంవత్సరంలో హోలీ రోజున మొదటి చంద్రగ్రహణం ఏర్పడుతోంది. మార్చి 25 సోమవారం నాడు ఈ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. దీని మొత్తం వ్యవధి విషయానికి వస్తే ఇది దాదాపు 4 గంటల పాటు ఉంటుంది. ఇది ఉదయం 10:41 నుంచి ప్రారంభమై మధ్యాహ్నం 3:01 వరకు ఉంటుంది. ఇక 2024వ సంవత్సరంలో ఏర్పడే ఈ చంద్రగ్రహణం మన ఇండియాలో కనిపిస్తుందా, ఇక నియమాలు ఏమైనా పాటించాలా, ఇప్పుడు చూద్దాం. హోలీ రోజున ఏర్పడే ఈ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఇక నియమాలు ఏమైనా పాటించాలా అనే విషయం తెలుసుకునే ముందు అసలు ఇది ఎక్కడెక్కడ కనిపిస్తుందో ఈ చంద్రగ్రహణం చూద్దాం. ఇది ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ ఆఫ్రికా, అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం, అనేక ఇతర ప్రదేశాలలో ఈ చంద్రగ్రహణం కనిపిస్తుంది. 2024వ సంవత్సరంలో ఏర్పడే ఈ చంద్రగ్రహణం మన ఇండియాలో కనిపిస్తుందా, నియమాలు ఏమైనా పాటించాలా అంటే మన ఇండియాలో అస్సలు ఈ చంద్రగ్రహణం కనిపించట్లేదు కనుక నియమాలు కూడా ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. ఇక ఈరోజు ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.